హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు అయితే చాలా సింపుల్గా టేస్టీగా క్యారెట్ ఫ్రై అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. మనం క్యారెట్ ఫ్రై ఎప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే చేసుకుంటాం కదా, ఒకసారి అయితే ఇలా గ్రేట్ చేసి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ గ్రేడర్ని తీసుకొని ఇలా క్యారెట్ని అయితే శుభ్రంగా కడిగేసుకున్న క్యారెట్ని అయితే ఇలా గ్రేట్ చేసేసుకోవాలండి. ఇలా గ్రేట్ చేసుకొని మనమైతే వండుకుంటే తొందరగా కుక్ అయిపోతుందండి. ముక్కలు అయితే కొంచెం లేట్ అవుతుంది కదా, ఇలా గ్రేట్ చేసుకొని మనం కుక్ చేసుకుంటే కనుక ఫాస్ట్గా కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. మార్నింగ్ టైంలో స్కూల్కి పిల్లలు వెళ్ళేటప్పుడు ఇలా గ్రేట్ చేసి కర్రీ అనేది ప్రిపేర్ చేయండి, చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. వాళ్ళ లంచ్ బాక్స్లో కూడా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇక్కడ అయితే నేను తీసుకున్న క్యారెట్లన్నీ గ్రేట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దాంట్లో కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర, అలాగే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసుకొని వేసేసుకోవాలి. ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని ఇది కొంచెం ఫ్రై చేసుకుందామండి. ఇది కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఇక్కడ నేను ఒక 4 పచ్చిమిర్చిని కూడా సన్నగా కట్ చేసుకొని వేసేసుకున్నాను. దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇదంతా ఇలా బాగా కలుపుకొని మూత పెట్టుకొని కాసేపు మగ్గించుకుందామండి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం మగ్గాక ఒక 2-3 నిమిషాలు మగ్గాక ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనకు ఒక నిమిషం పాటు ఫ్రై అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఉల్లిపాయ ముక్కలు కూడా మనకి మొత్తం మగ్గిపోతాయి, చక్క కలర్ కూడా మారాలన్నమాట. ఇది మనకి రైస్ అయినా రోటీలోకైనా చాలా బాగుంటుందండి. మనం పుల్కాలు చేసుకుంటాం కదా, దాంట్లోకైనా మనం ఇలా గ్రేట్ చేసి కుక్ చేసుకుంటున్నాం కదండి, కర్రీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా అయితే ట్రై చేసేయండి ఫ్రెండ్స్, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఇలా కలర్ మారేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై అయిపోయాక ఇప్పుడు దీంట్లో మనం గ్రేట్ చేసి పెట్టుకున్న క్యారెట్ తురుమును మొత్తం వేసేసుకోవాలి. మనకి ఇది ఒక 6-7 నిమిషాల్లోనే అయిపోతుందండి. మనకి ఇది ఫ్రై అనేది చక్కగా ఫాస్ట్గా అయిపోతుంది, ఎక్కువ టైం కూడా పట్టదు. క్యారెట్ అసలే తొందరగా ఉడుకుతుంది కదా, దానికి తోడు మనం ఇలా గ్రేట్ చేసుకున్నాం కాబట్టి తొందరగా కుక్ అయిపోతుంది. మనం క్యారెట్ తురుము వేసుకున్నాక దీంట్లో ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందాము. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ కొత్త వీడియో చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుందండి. చూసారు కదా, మధ్య మధ్యలో మనం కలుపుతూ ఉండాలి, అడుగంటకుండా మాడిపోకుండా చూసుకోవాలి. తురుము కాబట్టి మనకు మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇంకాసేపు మగ్గించేసుకుందాము.
చూసారు కదా, ఇక్కడైతే చక్కగా మగ్గిపోయిందండి. ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. చూసారు కదా, ఇలా బాగా మగ్గిపోవాలండి. క్యారెట్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది మనకి ఇలా మగ్గితేనే. ఇప్పుడు ఇదంతా మగ్గిపోయాక ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. మీ స్పైసీని బట్టి కారం వేసుకోండి. కారం వద్దు అనుకుంటే ఫస్టే పచ్చిమిర్చి ఇంకో 2 ఎగస్ట్రా వేసుకుంటే సరిపోతుంది. తర్వాత దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా పొడి, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇంకా కారము మసాలా పొడి వేసుకున్నాక ఎక్కువ టైం కూడా పట్టదండి మనకి. ఒక్క 2 నిమిషాలు మూత పెట్టుకొని కుక్ చేసుకుంటే మనకి ఫ్రై అనేది రెడీ అయిపోయినట్టే. ఒక 2 నిమిషాలు మగ్గించేసుకుందాము మూత పెట్టుకొని. స్మెల్ మటుకు సూపర్గా వస్తుందండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 2 నిమిషాల తర్వాత చూసుకుంటే ఇక్కడైతే రెడీ అయిపోయిందండి క్యారెట్ తురుము ఫ్రై అయితే మనకి సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ ఫ్రై మనకి. క్యారెట్ని ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి. ఇంకా ఇదంతా ఒక సర్వింగ్ ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇంతే అండి, ఎంతో టేస్టీగా క్యారెట్ ఫ్రై అయితే రెడీ చేసేసుకున్నాం కదా, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. సూపర్ టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకైనా, రోటీ, అలాగే చపాతీ, పుల్కాల్లో కూడా సూపర్గా ఉంటుందండి. Thank you for watching friends. Bye bye.